Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం సినిమాలకు బ్రేక్ ఇచ్చి రాజకీయాలతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఆయన కంప్లీట్ చేయాల్సిన 3 సినిమాలు ఇప్పటికీ లైన్లోనే ఉన్నాయి. వాటిలో హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి కెరీర్లోనే భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ 3 మూవీల్లో హరిహర వీరమల్లు ఒకటి. ప్రస్తుతం ఈ సినిమా శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటూ ఉందట. ఇప్పటికే చాలా వరకు షూటింగ్ కంప్లీట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా ఇప్పుడు మరో నయా షెడ్యూల్తో పూర్తయ్యేందుకు సిద్ధమవుతోంది. ఈ షెడ్యూల్లో పవన్ కళ్యాణ్ గారు నటించనున్నారట. రీసెంట్గా ఈ సినిమా ఫస్ట్ సింగిల్ను విడుదల చేస్తామంటూ మేకర్స్ చెప్పుకొచ్చారు. కానీ ఆ తర్వాత దీనికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ ఇవ్వకపోవడంతో ఫ్యాన్స్ నిరాశకు లోనయ్యారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారితో సినిమా తేలని టాలీవుడ్ మరియు బాలీవుడ్ టాప్ డైరెక్టర్లు పోటీ పడుతున్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ప్రముఖ డైరెక్టర్ Sandeep Reddy Vanga పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీయాలని చూస్తూ ఉన్నారట. ఆయన మాట్లాడుతూ, Tollywood star hero power star Pawan Kalyan గారితో సినిమా తీయాలని ఏ డైరెక్టర్కి ఉండదు. ఆయనకు ఉన్న ఫ్యాన్ బేస్ ప్రపంచంలో ఏ నటుడికి లేదు. ఈరోజు ఆయన రాజకీయాలతో బిజీగా ఉన్నారు. కానీ ఏదో ఒకరోజు పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీయాలని నాకు ఉంది. ఇండస్ట్రీలో పవర్ స్టార్ ఆ రేంజే వేరు అంటూ అన్నారట సందీప్ రెడ్డి వంగ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.